ఓం నమో వెంకటేశాయ. వాడపల్లి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి temple last one year కిందట నేను వెళ్ళాను. ఆ వెళ్ళినప్పుడు త్రీ ఓ క్లాక్కి అలా వెళ్ళాము. ఆ టైంలో చాలా క్రౌడ్గా చాలా చాలా బిజీగా ఉంది. బట్ నేను తిరుమల ఎక్కువ సార్లు వెళ్తూ ఉంటాను. బట్ క్రౌడ్ బయట క్రౌడ్ ఏముండదు, అంతా ఇన్సైడే ఉంటుంది తిరుమలలో. ఇక్కడ ఏంటంటే అవుట్ సైడ్ గిరి ప్రదక్షిణలాగా ఏడు సార్లు తిరగవలసి ఉంటుంది. ఆ ఏడు సార్లు తిరిగిన తర్వాత ఏడు శనివారాలు వెళ్ళిన తర్వాత ఎనిమిదో వారము ఏదో ఒక రోజు శనివారము కాకుండా వేరే రోజు వెళ్ళి అష్టోత్తరం కానీ కళ్యాణం రెండు చేయించుకున్నా మంచిదే. అష్టోత్తరం కానీ కన్ఫామ్గా చేయించుకుంటే ఏడు శనివారాలు కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడ ప్రీతి. దానివల్ల మేము కింద సంవత్సరం వెళ్ళాను. బట్ మళ్ళీ ఈ సంవత్సరం మేము వేరే వర్క్ మీద వెళ్దాం అనుకున్నాం. బట్ కానీ ఈసారి కూడా మాకు టైం కుదిరింది. దానివల్ల ఆన్లైన్లో చెక్ చేస్తే కళ్యాణం టికెట్ ఒకటి కనబడింది. ఆ టికెట్ చేసుకొని మేము వాడపల్లి అయితే బయలుదేరి వెళ్ళాము. కళ్యాణం అయితే చాలా అద్భుతంగా జరిగింది. అక్కడ ఉన్న పంతులు గారు అది చేయడం కూడా కళ్యాణం విధానాలు చాలా బాగా నచ్చాయి నాకు. చాలా బాగుంది టెంపుల్. అంటే ఫ్రీగా ఉందన్నమాట. కారణం ఏంటంటే నేను లాస్ట్ వన్ ఇయర్ కిందట వెళ్ళిన దానికి అప్పుడు శనివారం పూట వెళ్ళడం వల్ల వెరీ క్రౌడ్, అంత టెంపుల్ అంతా అబ్జర్వ్ చేసి చూడలేదు. ఈసారి దర్శనం స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. కళ్యాణంతో పాటు దర్శనం అయితే ఒక టెన్ మినిట్స్ మేము టెంపుల్ లోపలే ఉన్నాము. అందరూ వన్ మినిట్ కన్నా ఎక్కువ ఉండలేరు అని అంటారు. బట్ మాకేంటంటే ఆ స్వామివారి అనుగ్రహం అలా కలిగింది. చాలా సంతోషంగా ఉంది.
హాయ్ అండి, welcome to my channel BROSIS vlogs Vizag. మా ఇష్టదైవం గురించి మా ప్రత్యక్ష దైవం మా హస్బెండ్ వాయిస్ ఎవరు ఇవ్వడం నా వీడియోలో చాలా హ్యాపీగా అనిపించింది. వాడపల్లి స్వామివారి గురించి చెప్పడం అయితే ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇదైతే టెంపుల్ స్టార్టింగ్లో అనమాట. కళ్యాణంకి వెళ్ళే వాళ్ళు సామాన్లన్నీ ఇంటి దగ్గర నుంచి అయినా పట్టుకెళ్ళొచ్చు, లేకపోతే అక్కడ అమ్ముతారనమాట, అక్కడైనా కొనుక్కోవచ్చు. ఈ స్టార్టింగ్లో ఇలా ఉంటుంది అన్నమాట, ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలకు ఏడు నాణెములు హుండీ అని. ఈ కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందింది ఈ మధ్య కాలంలో ఒక టూ ఇయర్స్ నుంచి. సాటర్డే అయితే లక్షల మంది ఉంటారట. స్వామివారిని ఏడు శనివారాలు దర్శించిన వాళ్ళు కూడా స్వామివారిని నిజంగా చూసారో లేదో నాకైతే తెలీదు. మేమైతే టెన్ మినిట్స్ దగ్గర ఉన్నాము లోపల టెంపుల్ గర్భగుడిలోని. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు కళ్యాణంకి వెళ్ళిన వాళ్ళు అయితే మూడు కొబ్బరికాయలు పట్టుకెళ్ళాలి. మూడు కొబ్బరికాయలు ఫస్ట్ కొట్టేసి ఆరు చెక్కలు పట్టుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతున్నారు.
కళ్యాణం టికెట్ అయితే ఏడు వందల యాభై రూపాయలు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణంలో అయితే నియర్లీ యాభై మంది దాకా కూర్చున్నామన్నమాట. ఈ యాభై మందికి కళ్యాణం చేసేటప్పుడు వాళ్ళు తెచ్చినవి తీసుకోవడము, మళ్ళీ వాళ్ళకి అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడము, పాలు తేనె అవన్నీ వంపడము, పసుపు కుంకుమ వేరు చేయడం అన్నీ మా పిల్లల చేత చేయించారు పంతులు గారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఏదో బాగా తెలిసిన వాళ్ళలాగా ట్రీట్ చేశారనమాట మా పిల్లల్ని. చాలా హ్యాపీగా అనిపించింది అసలు. మేము ఎప్పుడు తిరుపతి కళ్యాణంలో కూర్చోవడమే తప్ప వేరే టెంపుల్లో కళ్యాణంలో ఎప్పుడు కూర్చోలేదు. ఇదే ఫస్ట్ టైము వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణం. పంతులు గారు అయితే మా పిల్లల చేత అన్నీ చేయించారు. మా పిల్లలకి ముందే అలవాటు కొంచెం, అందువల్ల చెప్పినా సరే ప్రతిదీ చేసేవాళ్ళమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇప్పుడైతే సాంప్రదాయ దుస్తుల్లోనే వెళ్ళాలన్నమాట. ఇదైతే టెంపుల్ లోపలికి. ఇది టెంపుల్ లోపల ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముందనమాట. ఏడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదనమాట. ఇక్కడ ఇక్కడైతే ప్రదక్షిణలు చేస్తున్నాము. టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది. అసలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోయారట. ప్రతి శనివారం లక్షల మంది వెళ్తున్నారంట. నేనైతే ముందే చెప్పాను, శనివారం పూట అయితే మనం వెళ్ళొద్దు, వేరే ఊ వేరే రోజు వెళ్తే స్వామివారిని బాగా చూడడం అవుతుంది అనేసి ముందే చెప్పాను అనమాట. అందువల్ల ఫ్రైడే బుక్ చేశారు మాకు. లక్కీగా కళ్యాణంకి కూడా దొరికింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేనైతే. చూడండి, ఇది ధ్వజస్తంభం ముందనమాట. ఇది ఇదైతే టెంపుల్ లోపల ప్రదక్షిణ అనమాట. మామూలుగా అయితే బయట చేయిస్తారట, ఎందుకంటే లక్షల మంది వస్తే లోపల అసలు ప్రదక్షిణ చేయడం అవ్వదు కదా. కానీ మాకు లోపల చేయడం అయ్యింది. అసలు చాలా ఖాళీగా ఉంది ఫ్రైడే అయినా సరే. శ్రావణ శుక్రవారం రోజు కళ్యాణం చేయించుకోవడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇదైతే ఆవరణలో ఉన్న ఒక ఒకటనమాట స్వామివారు. దీనికి కూడా పూజలు చేస్తున్నారనమాట. ఇదైతే కళ్యాణం ఫోటో. కళ్యాణంలో వీడియో కూడా ఉంది, కానీ పెట్టచ్చో పెట్టకూడదా అని పెట్టలేదన్నమాట. తర్వాత అయితే అన్నప్రసాదంకి వెళ్ళాము. అన్నప్రసాదంలో అయితే మన ప్లేట్ మనమే తీసుకోవాలి, మన ప్లేట్ మనమే కడుక్కోవాలన్నమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. కడిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు క్లీన్ చేస్తారనమాట. చూడండి, అన్నము, పప్పు, కూర, పచ్చడి పెట్టారు. సాంబార్ రైస్ కూడా పెట్టారు, పెరుగన్నం కూడా పెట్టారు. చాలా బాగుంది అన్నప్రసాదం అయితే.
కళ్యాణం తర్వాత పులిహోర కూడా ఇచ్చారు. చాలా ఎక్కువ ఇచ్చారు. ఫోర్ మెంబర్స్కి తినడానికి సరిపోతుంది అనమాట, అంత ఎక్కువ ఇచ్చారు. ఇక్కడైతే మొక్కలు అమ్ముతారు, చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ మొక్కలు. ఇక్కడైతే పూతరేకులు, తాండ్రి కూడా చాలా ఫేమస్ అన్నమాట. మేము వెళ్ళినప్పుడు క్లైమేట్ కూడా చాలా బాగుంది, చల్లగా. ఇక్కడేమో మా అమ్మగారు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడైతే మేము కొబ్బరి ఉండలు తీసుకున్నాము. కళ్యాణం అయితే బాగా జరిగింది, ట్రిప్ అయితే బాగా జరిగింది. మేము ఇంకా ఏమేమి చూసామో వీడియోస్ అయితే పెడతాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching BROSIS VLOGS VIZAG.